వావర్ దర్గాలో ఉంటాడు కాబట్టి వావర్ ముస్లిం అనుకుంటారు. వావర్ దర్గాలో లేడు, వావర్ ముస్లిం కాదు. ఎరుమేలి ధర్మశాస్త్రకి ఏం పేరు? ఇప్పుడు మీకు ayyappa స్వామి నిజమైన దేవుడు అని నమ్ముతూ ప్యారలల్ గా అల్లాని, యెహోవాని, యేసుక్రీస్తుని కూడా దేవుడు అనుకోగలరా? వావర్ స్వామి అని
నమస్తే, జై శ్రీరామ్, స్వామి శరణమయ్యప్ప. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు అండ్ నాతో పాటు కళ్యాణ్ అన్న ఉన్నారు. శివశక్తి నుంచి లలితన్న, హిందూ జనశక్తి నుంచి సింగ్ వినోద్ గారు ఉన్నారు, కరుణాకర్ సుగ్గున గారు ఉన్నారు అండ్ సత్యబాబు అన్న ఉన్నారు ఇక్కడ కాకినాడ నుంచి. సో అందరము పులివెందులకు సంబంధించిన స్వాములు మాకు మైసూర్లో కలవడం జరిగిందన్నమాట. వీళ్ళందరితోని కాసేపు మాట్లాడాలి అనుకుంటున్నాము. అది కూడా మన ధర్మం గురించి. ayyappa స్వాములు ఏదైతే మనము sabarimala కు వెళ్ళి పవిత్రంగా అక్కడికి వెళ్ళి పూజలు చేసుకుని వస్తాము, స్వామివారిని అక్కడ మనం దర్శనం చేసుకుని వస్తామో, అలాంటి స్వాములు ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేసి తెలియకుండా కొంతమంది కావాలనేసి మన మందిరాల పక్కన మసీదులు, దర్గాలు ఇవన్నీ కట్టేసి అక్కడికి మనం వెళ్ళేలాగా ఒక బిజినెస్ మోడల్ లాగా వాళ్ళు దాన్ని డెవలప్ చేసుకుంటున్నారు. స్వామి శరణమయ్యప్ప. గురుస్వామి ఉన్నారు మనతో పాటు. అండ్ మీ దగ్గరికి గురుస్వామి ఎవరున్నారు? స్వామి శరణమయ్యప్ప. మా గురుస్వామి లలితన్న హిందూ జనశక్తి నుంచి హిందూ ధర్మం గురించి ఫైట్ చేస్తుంటాము. మా ఇంటెన్షన్ ఏంది అంటే, మనము sabarimala కి వెళ్తాము. ఇప్పుడు మనం స్వామి దీక్షలో ఉన్నప్పుడు ఏదైనా శవం కనిపించినా లేకపోతే శవాన్ని మనం టచ్ చేయాల్సి వచ్చినా ఆ తర్వాత స్నానం చేస్తున్న శవమే ఉంటుంది అక్కడ. మరి మనము స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని వెళ్ళడం కరెక్టా కాదా? తప్పు. సో అది మీరు వెళ్ళకండి అనేసి చెప్పడానికి మాత్రమే మిమ్మల్ని ఆపిన. మనలో ఒకరు ఇద్దరు ఆగిపోయినా కూడా వాళ్ళు బిజినెస్ మోడల్ చేస్తున్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారు అంటే, మన ప్రతి ఆలయం చుట్టూ పక్కన వాళ్ళ పచ్చ జెండాని పాతేసి అక్కడ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. దర్గా కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా కానివ్వండి. అన్న
స్వాములు అందరికీ స్వామి శరణం. స్వామి, ఎరుమేలిలో ఎన్నిసార్లు దర్గాలకు వెళ్ళుంటారు మీలో ఎవరైనా సరే? ఒక్కసారి రెండు సార్లు ఎప్పుడైనా చూసుంటారు కదా, ఎంతమంది వెళ్ళుంటారు ఎరుమేలి దర్గా? వావర్ స్వామి దర్గాగా చెప్పబడుతున్నది ఏదైతే ఉందో ఆ దర్గాలోకి ఎంతమంది వెళ్ళుంటారు? సమాధి దగ్గరికి వెళ్ళారా? అసలు నిజంగా ఎరుమేలి వెళితే మనం చూడాల్సింది ఎవరిని?
ధర్మశాస్త్ర స్వామి వారు ఉంటారు, అవునా? అయితే ఇక్కడ చాలా మందికి అర్థం కానిది ఏంటంటే వావర్ దర్గాలో ఉంటాడు కాబట్టి వావర్ ముస్లిం అనుకుంటారు. వావర్ దర్గాలో లేడు, వావర్ ముస్లిం కాదు. వావర్ స్వామి మరి ఎవరు అంటే స్వచ్ఛమైన హిందువు, గిరిజనుడు. అందుకే మీరు ఎరుమేలిలో ayyappa ధర్మశాస్త్ర వారి గుడికి వెళ్తారు కదా, ఎరుమేలి ధర్మశాస్త్రకి ఏం పేరు? కిరాత శాస్త్ర అంటారు. కిరాత శాస్త్ర అంటే అక్కడ అడవిలో ఉండే కొన్ని జాతుల్ని కిరాతులు అని కూడా అంటారు. ఆ కిరాతులు పూజించారు కాబట్టి ఆ స్వామిని అక్కడ కిరాత శాస్త్ర అంటారు, ధర్మశాస్త్రాన్ని మాత్రమే కాదు. ఎందుకంటే అక్కడ కిరాతులు అందరూ పూజించారు కాబట్టి. అందుకే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు చూడండి, పేటతుళ్ళు ఆడే ముందు మీరు వేషధారణ ఎట్లా వేసుకుంటారు? ఆటవిక వేషధారణ వేసుకుని ఆకులు పట్టుకుని చక్కగా అట్ట కిరీటాలు పెట్టుకుంటారు, అన్ని పట్టుకుంటారుగా. ఇది ఏ ఇస్లాం సంప్రదాయంలోనైనా, ఏ మసీదులైనా, దర్గాలైనా మీరు ఎప్పుడైనా చూసారా? ఎక్కడా లేదుగా. మరి అక్కడ మాత్రమే మనం ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే ఒకనాడు వావర్ స్వామి గూడానికి ayyappa స్వామి వెళ్ళినప్పుడు ఎంతో భక్తితో ఆ గూడెం ప్రజలందరూ కూడా ఆరాధించి స్వామి ముందు ఆనందంతో నృత్యం చేశారు. దాన్ని పేటైతుళ్ళి అని చెప్పేసి అంటారు. అలాగే స్వామివారు ఈ కావిడి సమర్పిస్తాం మనం, ఆ కూరగాయలు కానీ ఇవన్నీ. అలా కావిడి సమర్పించడం ఎక్కడైనా ఇస్లాంలో చూసారు ఎప్పుడైనా? లేదు. మరి అక్కడ ఎందుకు ఇస్తున్నారంటే స్వామి తమ గూడానికి వచ్చారన్న ఆనందంలో తమ దగ్గర ఏదైతే కూరగాయలు, పండ్లు, దుంపలు ఉన్నాయో అవన్నీ ayyappa కి ఇచ్చారు అక్కడ ఆటవికులు అందరూ కూడా. ఆ ఆటవికుల సంతతే మొన్న మొన్నటి వరకు కూడా ఆ కాంతిమల మీద జ్యోతిని వెలిగించారు వాళ్ళే. ఆ తర్వాత వాళ్ళ నుంచి ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు వాళ్ళు తీసుకుని స్వయంగా sabarimala టెంపుల్ వాళ్ళు ఆ కార్యక్రమం అంతా చేస్తా ఉన్నారు. కానీ నిజానికి ఆకాశంలో నక్షత్రం వచ్చినప్పుడు హారతి ఇవ్వటం కోసం కొండపైన కర్పూరాన్ని వెలిగించింది ఈ వావర్ స్వామి వారసులైన ఆ ఆటవిక జాతి వాళ్ళే. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆ దర్గాలకి పోకండి, అక్కడ మొక్కాల్సిన అవసరం లేదు. ఇంకోటి, 40 రోజులు ఎంతో నిష్ఠతో ఉంటారు. శవం దగ్గరికి వెళ్ళటం కాదు, శవం రోడ్డు అమ్మట పోతే కూడా పొరపాటున చూస్తే ఇంటికి వెళ్ళి స్నానం చేసి హారతి ఇచ్చుకుని అప్పుడు ఏదైనా మంచినీళ్ళు కానీ తినటం కానీ చేస్తారు. మరి 40 రోజులు నియమనిష్టలతో చేసిన దీక్షను తీసుకెళ్లి ఆ సమాధి ముందు కుళ్ళిపోయిన పాచిపోయిన శవం ముందు పట్టాల్సిన అవసరం మీకు లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతాం కూడా ముస్లింలు కనపడగానే ఆ వావర్ స్వాములు, వావర్ స్వాములు, వావర్ స్వాములు కాదు, బాబర్ స్వాములు కాదు, వాళ్ళు తురకోళ్లే. ముస్లిం కనపడితే ముస్లిం అనే చెప్పండి. అది పలకూడని పదమేం కాదు. ఇప్పుడు రావణాసురుడు నీచుడు, ఆడికి ఏమన్నా కొత్త పేరు పెడతాం, నీచుడు పేరు పలకూడదు. రావణాసురుడు అంటే వీళ్ళనైనా అంతే, ముస్లింలు అంటే ముస్లింలనే అనండి, వాళ్ళ పేరు అదే, వాళ్ళ జాతి పేరు అదే కదా. ముస్లిం ముస్లిం వాళ్ళు అంతవరకే. వాళ్ళకి వావర్ స్వాములు అని చెప్పేసి ఇంకో పేర్లని తగిలించకండి. వావర్ స్వామి పేరు చాలా పవిత్రమైంది. ఎందుకంటే సాక్షాత్ ayyappa స్వామి స్నేహితుడు ఆయన. ayyappa స్వామిని భగవంతుడిగా గుర్తించి కొలిచాడు. ఇప్పుడు మీకు ayyappa స్వామి నిజమైన దేవుడు అని నమ్ముతూ ప్యారలల్ గా అల్లాని, యెహోవాని, యేసుక్రీస్తుని కూడా దేవుడు అనుకోగలరా? అనుకోలేరుగా. మరి మన వావర్ స్వామి మాత్రం ayyappa స్వామి ప్రత్యక్షంగా కలిసి కూడా నువ్వు దేవుడే, నీతో పాటు వాళ్ళు దేవుళ్ళే అనుకుంటాడా?
అలా అంటున్నాడు అంటే ఆ పాపం మనం చేయటంతో పాటు మన దేవుణ్ణి, మన ముఖ్య భగవంతుని కూడా మనం అవమానించటం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలా అవమానించే కార్యక్రమాలు చేయకండి. మీరు ఎరుమేలి వెళ్ళినప్పుడు నిష్టగా ధర్మశాస్త్రాన్ని దర్శనం చేసుకుని వావరు స్వామియే అని శరణం చెప్పండి చాలు. ఓకే, ఓం శ్రీ స్వామియే. మన ధర్మాన్ని కాపాడుకోవటానికి మనం మాత్రమే ఉన్నాము.
స్వాముల్ని తయారు చేసేది మీరే కదా.
క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వాళ్ళ మతాన్ని కాపాడుకోవాలంటే చుట్టుపక్కల దేశాల నుంచి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళ కోసం ప్రాణం పెట్టి అధికారులు, పోలీసులు, నాయకులు అందరూ ఉన్నారు. మనకు మనం తప్ప ఎవ్వరు లేరు. మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మన ధర్మం కోసం మనమే ప్రాణాలు పణంగా పెట్టాలి. స్వామి శరణం.